హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆగస్ట్ సెవెంత్ మండల్ డే అనేటువంటి అంశం సేకర్త నర్రా వేణుగోపాల్. ఇప్పుడు ఆ అంశాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ఆగస్ట్ సెవెంత్ మండల్ డే, సేకర్త నర్రా వేణుగోపాల్. ఇక వినండి ఈ అంశాన్ని. ఆగస్ట్ సెవెంత్ మండల్ డే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫార్టీ సిక్స్ బీసీలను బలహీన వర్గాలుగా పేర్కొన్నది. వీరి అభ్యున్నతి కోసం ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వులతో ఒక కమిషన్ను నియమించి ఆ కమిషన్ ఇచ్చే సిఫార్సుల మేరకు ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవచ్చు. అంబేద్కర్ మహిళలకు సమాన హక్కు కల్పించి Hindu code bill article three forty ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు, ఇతర చర్యలు తీసుకోవటం కోసం బీసీ కమిషన్ను నియమించడంలో ప్రభుత్వ అలసత్వానికి నిరసనగా న్యాయశాఖ మంత్రిత్వానికి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల యాభైలో దేశవ్యాప్త బీసీల హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టి అంబేద్కర్ను సమావేశాలకు ఆహ్వానించారు. ఓబీసీల ఉద్యమం దేశమంతా విస్తరించే అవకాశం ఉందని గ్రహించిన ఆనాటి నెహ్రూ ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం బీసీల స్థితిగతుల గురించి పరిశోధించి వారి పరిస్థితులను మెరుగుపరిచేందుకు సూచనలు ఇచ్చేందుకు పంతొమ్మిది వందల యాభై మూడు జనవరిలో కాకా కాలేల్కర్ అనే ఆయన ఆధ్వర్యంలో ఒక కమిషన్ను నియమించింది. ఈ కమిషన్ పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చిలో తన నివేదికను సమర్పించింది. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది వెనుకబడిన కులాలుగా, ఎనిమిది వందల ముప్పై ఏడు అత్యంత వెనుకబడిన కులాలుగా గుర్తించి వారి సంక్షేమం కోసం తీసుకోవలసిన చర్యలను సూచించింది ఆ కమిషన్. అయినా దాన్ని అమలుపరచకుండా అటకెక్కించారు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో జనతా పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వస్తే కాలేల్కర్ కమిషన్ నివేదికను అమలు చేస్తామని ప్రకటించింది.
ఎన్నికల్లో గెలిచిన జనతా పార్టీ కాలేల్కర్ నివేదిక చాలా రోజుల కిందటిది కాబట్టి కొత్త కమిషన్ను నియమించి ఆ కమిషన్ ఇచ్చే నివేదికను బట్టి తగు చర్యలు తీసుకుంటామని ఆనాటి ప్రధాని మొరార్జీ దేశాయ్ పార్లమెంటులో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డిసెంబర్ ఇరవయో తారీఖున ప్రకటన చేశారు. అప్పటి బీహార్కు చెందిన పార్లమెంటు సభ్యుడు బిపి మండల్ యాదవ్ ఆయన చైర్మన్గా, మరో నలుగురు సభ్యులు సెక్రటరీతో రెండవ బీసీ కమిషన్ ఏర్పాటు జరిగింది ఆనాడు. ఇదే బీపీ మండల్ కమిషన్. సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల గురించి article fifteen four, sixteen four వాటిపై నిర్ణయం తీసుకునేందుకు పదకొండు సూచికలతో దేశ జనాభాలో యాభై రెండు శాతం ఉన్న మూడు వేల ఏడు వందల నలభై మూడు బీసీ కులాల సమగ్రాభివృద్ధికి నలభై సూచనలు చేసింది. అన్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో, ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల్లో, వాటితో పాటు జాతీయ బ్యాంకుల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందుతున్న సంస్థల్లో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనేది ముఖ్యమైన సిఫార్సు. అప్పటికే ఎస్సీ ఎస్టీలు పొందుతున్న రిజర్వేషన్ల కోట ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం ఉన్నందున మొత్తంలో రిజర్వేషన్ల కోట యాభై శాతానికి దాటకూడదు అనే తీర్పుకు లోబడి మండల్ కమిషన్ ఈ సూచన చేసింది. అయితే మండల్ కమిషన్ తన నివేదికను పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ ముప్పై ఒకటిన సమర్పించే నాటికి జనతా ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మండల్ కమిషన్ నివేదిక మూలన పడింది. మండల్ కమిషన్ నివేదికను అమలుపరచాలని దేశవ్యాప్తంగా బీసీలంతా కలిసి ఒక సంస్థను స్థాపించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెప్టెంబర్ పదకొండున National Union of Backward Classes అనే సంస్థను బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్, ఆయన నాయి బ్రాహ్మణుడు, ఆయన ప్రారంభించారు. చౌదరి బ్రహ్మ బ్రహ్మప్రకాష్ యాదవ్ దీనికి అధ్యక్షుడు. ఈ సంస్థ నూట పది మంది పార్లమెంటు సభ్యుల సంతకాలతో కూడిన మెమరాండాన్ని ప్రధాని ఇందిరాగాంధీకి ఆ రోజుల్లో సమర్పించి మండల్ కమిషన్ నివేదికను వెంటనే అమలుపరచాలని డిమాండ్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఐదు లక్షల మంది సంతకాలతో రాష్ట్రపతి ఆనాటి జ్ఞానీ జైల్ సింగ్కు మండల్ కమిషన్ అమలు జరిగేలా చూడమని విజ్ఞప్తి చేశారు.
ఆ తరువాత నేషనల్ ఫ్రంట్ కూటమి మండల్ కమిషన్ నివేదికను అమలు చేస్తామని తన మేనిఫెస్టోలో పెట్టింది. నేషనల్ ఫ్రంట్ ఏర్పడిన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి బీఎస్పీ మండల్ కమిషన్ అమలు కోసం ఉద్యమించింది. బహుజన్ సమాజ్ పార్టీ అన్నమాట. ప్రధాని విపి సింగ్, దేవీలాల్ మధ్య ఏర్పడిన విభేదాల వల్ల కేంద్ర మంత్రివర్గం నుంచి బయటికి వచ్చి కాన్షీరామ్తో చేతులు కలిపి పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు తొమ్మిదిన ఢిల్లీలో మండల్ కమిషన్ నివేదిక అమలు, రైతుల సమస్యలపై ప్రధాన డిమాండ్లుగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించ తలపెట్టారు. ఈ ర్యాలీని దృష్టిలో పెట్టుకొని రెండు రోజుల ముందే అంటే పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడున విపి సింగ్ ప్రభుత్వం మండల్ కమిషన్ చేసిన నలభై సూచనల్లో ఒక్క సూచనను పాక్షికంగా అమలు చేస్తూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలును ప్రకటించింది. ఈ ప్రకటన చేస్తే తమ ప్రభుత్వాన్ని కూలదోస్తామని అప్పటికే తన మద్దతుదారులుగా ఉన్న ప్రధాన జాతీయ పార్టీలు హెచ్చరించినప్పటికీ విపి సింగ్ దేశ చరిత్రలో ఒక గొప్ప కీలక ప్రకటనకు ఆద్యుడయ్యారు. ఆ ప్రకటనను నిశ్శబ్ద విప్లవంగా విపి సింగ్ పేర్కొన్నాడు. ఈ సంఘటన గురించి చెబుతూ కేసీ యాదవ్ తన ఇండియాస్ ఆన్ ఈక్వల్ సిటిజన్స్ అనే పుస్తకంలో ఇలా రాశారు. భారతదేశానికి స్వాతంత్ర ప్రకటన జరిగిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు ఇటువంటి గొప్ప సంఘటనల తర్వాత భారతదేశ చరిత్రలో చోటు చేసుకున్న మూడవ అతి గొప్ప సంఘటన ఇది. కానీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రధాన పార్టీల అనుబంధ విద్యార్థి సంఘాలు మెరిట్ పేరిట ఉద్యమం లేవదీశాయి. ఈ నేపథ్యంలోంచే పంతొమ్మిది వందల తొంభై నవంబర్ ఏడున విపి సింగ్ ప్రభుత్వం పడిపోయింది. రిజర్వేషన్ వ్యతిరేక వర్గాలు విపి సింగ్ ప్రభుత్వ ప్రకటనపై సుప్రీంకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చారు. చివరికి సుప్రీంకోర్టు బీసీలకు క్రీమీలేయర్ నిబంధనలు పెట్టి ఇచ్చిన తీర్పుతో నలభై మూడేండ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు ఏడున జరిగిన ఆ చారిత్రక ప్రకటన గుర్తుగా ఈ దేశ బీసీలు మండల్ కమిషన్ నివేదించిన మిగతా ముప్పై తొమ్మిది సిఫార్సుల అమలు కోసం డిమాండ్ చేస్తూ ఏటా ఆగస్టు ఏడును మండల్ డే బీసీల రాజ్యాంగపరమైన హక్కుల సాధన దినంగా జరుపుకుంటున్నారు. దాన్ని గుర్తు చేస్తూ ఆగస్ట్ సెవెంత్ మండల్ డే అనేటువంటి అంశాన్ని సేకర్తగా నర్రా వేణుగోపాల్ అందజేసినటువంటి ఈ సమాచారాన్ని మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, దేశ విజ్ఞాన విషయంగా మీకు వినిపించాను. ధన్యవాదాలు.